బైబిల్లో ఎంతవరకు చెప్పాడో అంతవరకు ఆలోచించాలి మితిమీరి దానికి మించి వెళ్ళి ఆలోచించడం చాలామంది చేస్తున్న పెద్ద తప్పు ఎలాగా ఈ దుర్మార్గులు ఈ బైబిల్ విరోధులు వాళ్ళకి ఎలాగా జ్ఞానం లేదు కనీస జ్ఞానం బైబిల్ జ్ఞానం కూడా లేనివారు కాబట్టి పరిధులు దాటి ఆలోచిస్తుంటారు వాళ్ళు మూర్ఖత్వాన్ని బట్టి కానీ బైబిల్ తెలిసిన మీరు ఎలాగో ఆలోచించాలి బైబిల్ పరిధిలో ఆలోచించాలి దేవుడు చెప్పిన పరిధిలో ఆలోచించాలి పరిధిని దాటి వెళ్ళి ఆలోచించకూడదు ఈ మధ్యన ఒక కురడం ప్రశ్నిస్తున్నాడు ఏమని అనయా మరి యేసు ప్రభు వారికి రెండో రాక ఎప్పుడో తెలుసా తెలియదని అడిగాడు ఏసుక్రీస్తు వారు రెండో రాకడ డేట్ డేటానికి తెలుసా తెలీదా అప్పుడు నేనేం చెప్పాలి బైబిల్ నాకు చెప్పింది నేను చెప్పాలి కానీ ఎవరో చెప్పలేదు నన్ను అడిగాడు కాబట్టి నేనేదో కొత్త విషయాన్ని చెప్పాలని చెప్పేమంటారు ఒక తప్పుని చెప్పకూడదు ఎందుకు నన్ను అడుగుతున్నాడంటే చాలామంది దగ్గర ఏమేమో వినేశాడు ఏవేవో విషయాలు వినేశాడు అవి అతని మనసులో సందేహాలుగా తొలుస్తున్నాయి కాబట్టి నన్ను అడుగుతున్నాడు ఎందుకు అడిగాడు మీరు చెప్పగలరు మీరు కరెక్ట్గా చెప్పగలరు అప్పుడు అందరికీ తెలిసిన మాట ఏమని చెప్పాను ఉదాహరణకు నాన్న ఆ దినమును గూర్చి కానీ ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఇరుగును ఎక్కడుందా మాట మత్స్సు వార్త ఆ మాట తీయండి ఆ మాటలో ఈ సుప్రభువు ఒక మాట అన్నారు అంటే ఈ మాటలకు మళ్ళా తిరిగి కౌంటర్ వేశారు వాళ్ళు ఎలాగా ముందా మార్చి ఆరు చూడండిగా తెలుసుకోవాలి మీరు కూడా ఒక బైబిల్లో పాండిత్యం మీకు రావాలి అంటే ఎలా బైబుల్ చదవాలి అన్నది ఒక ఎగ్జాంపుల్ మీకు చెబుతున్నాను చాలా అవసరం మీకు ఆ ఆ చదవండి మాత్రమే మాత్రమే తెలీరు చివర కొడుకు కూడా తెలియదు అన్నాడు ఈ మాట చెప్పేసరికి దానికి మళ్ళా కుర్రడు ఏం కౌంటర్ వేశాడు అంటే అది యేసుక్రీస్తు అప్పటికి ఇంకా చనిపోయి తిరిగి లేవలేదు కదా అందుకే ఆయనకి తెలియదు చచ్చిపోయిన తర్వాత ఆయనకి తెలిసొచ్చు కదా ఎలా ఎలా చెప్పగలవు నువ్వు యేసు ప్రభు వారికి దేవుడు చెప్పేశాడు నువ్వు ఎలా చెప్పగలవు ఎందుకంటే దానికి అతను చెప్పిన సమాధానం ఏంటంటే అంటే ఎవరో చెప్పిన సమాధానం చెప్తున్నాడు పరలోకం భూమి మీదను సర్వాధికారం ఇవ్వబడింది అని అన్నాడు కదా ఆ మాట యేసుప్రభు వారు బ్రతుకున్నప్పుడు చెప్పాడు బ్రతుకున్నప్పుడు కానీ తెలీదు అప్పటికి అధికారం ఆయన చేతిలో లేదు ఆ తర్వాత ఆయనకు అధికారం వచ్చేసింది కనుక ఆయనకు విషయం తెలిసిపోయింది దేవుడు చెప్పేశాడు వినడానికి బాగానే ఉంది అవును కదా ఎదుటి వాళ్ళని ఒప్పించడానికి బాగానే ఉంది కానీ ఇది రైటా దేనినైనా ముందు మనం ఆమోదించే ముందు చాలా జాగ్రత్తగా బైబిల్ని బ్యాలెన్స్ చేయాలి అది మనం తెలుసుకోవాలి సమాధానాన్ని అవుననిపించుకోవడానికో కాదనిపించుకోవడానికో చెప్పకూడదు బైబిల్ని దీన్ని ఎంతవరకు సమర్థిస్తుంది అన్నది పరిశోధనాత్మకమైన దృష్టితో దానికి మనం జవాబు చెప్పాలి అప్పుడు నేను ఏం చెప్పానంటే వెరీ గుడ్ అయితే ఒక మాట తీయను నన్ను అని చెప్పి అపోస్తుల కార్యాలు చే మాట తీయించాను అది మీరు కూడా చూడాలి అంటే దీన్ని బట్టి కొంతవరకు వెళ్ళి ఆలోచించేసైతే యేసు తిరిగి లేచిన తర్వాత తెలిసిపోయింది అని అనుకునే వాళ్ళకి మనం చెప్పే సమాధానం ఏంటి ఇలాంటి మాటలు చెప్పి ఒకళ్ళు ఒప్పిస్తే అపోస్తులు గారి మొదటి అధ్యాయం మొదటి వచ్చిన ముందు చూద్దాం ఇది ఓ తయోఫెలోయోస్తాను ఏర్పరచుకున్న అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమనకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన ఎందును బోధించుట ఆరంభించుట వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథములను రచించి తిని ఏమండి ఈ మాట మాట్లాడుతూ ఏమంటున్నాడు ఒక మంచి మాట మాట్లాడుతున్నాడు కిందకి వెళ్ళేసరికి అంటే ఈ విషయం ఎప్పుడుది ఈ విషయం ఎప్పుడు ఆరో చూడండి కాబట్టి వారు కూడి వచ్చి ఏమండి మూడో వచ్చనం కూడా చూద్దాం ఆయన శ్రమ పడిన తరువాత నలభై దినముల వరకు వారి కగపడుచు శ్రమ పడిన తరువాత అంటే సిలువు మరణాన్ని పొందిన తరువాత ఆయన ఎన్ని రోజులు ఉన్నాడు వాళ్ళతో నలభై ఉన్నాడు నలభై దినములు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గురించి బోధించు అనేక ప్రమాణములు చూపి తనతో సజీవునిగా కనపరుచుకున్ను ఈ మాట అంటున్నాడంటే చచ్చిపోయి తిరిగి లేచిన తర్వాత కదా వెరీ గుడ్ మీకు అర్థమవుతుందో లేదా జాగ్రత్త వినాలి చచ్చిపోయి తిరిగి లేచిన తర్వాత సజీవునిగా కనపరుచుకున్నాడు అంటే ఆఫ్టర్ రిజరక్షన్ పునరుద్ధానం తర్వాత జరుగుతున్న సందర్భం ఇది అప్పుడు ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించాడు మొత్తానికి మీరు వెయిట్ చేయండి అన్నాడు ఆరో వచ్చా ఆ సందర్భంలో కాబట్టి వాడు కూడి వచ్చినప్పుడు ప్రభు ప్రభు వాళ్ళు ఏమడుగుతున్నారు ప్రభు ప్రభుని ఈ కాలమందు ఇస్రాయెళ్ళకు మరణ రాజ్యం అనుకరించేదాని ఆయన ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమంది ఉంచుకొని ఉన్నాడు వాటిని తెలుసుకొనిట మీ పని కాదు జాగ్రత్తగా ఉండండి ఈ మాట ఏసుక్రీస్తు వారు అంటున్నారంటే అప్పటికి సమాధి చేయబడి తిరిగి లేచాడా లేదా సమాధి చేయబడి తిరిగి లేచిన తరువాత సర్వాధికారం వచ్చింది లేదా వచ్చేసింది తిరిగి లేచిన తర్వాత అన్నాడు పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయబడిపోయింది అన్న తర్వాత నలభై రోజులు వాళ్ళతో ఉన్నాడు ఇస్రాయేలీలకు మరలా రాజ్యం ఇస్తావా ఇవ్వవా అని ఆ పోస్తులు గాని శిష్యులు కానీ ప్రశ్నిస్తున్నప్పుడు వాళ్ళకి ఏమైనా జవాబు చెప్తున్నాడు ఈ జవాబులోనే జవాబు ఉంది ఏంటది చదవండి మరలా ఏడవచ్చును కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు వాటిని తెలుసుకునుట మీ పని కాదు మరి పునరుద్ధానుడైన తరువాత కాలాలు సమయాలు కొడుక్కి చెప్పాడా తండ్రి ఇంకా తన స్వాధీనంలో ఉంచుకున్నాడా అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది కాలాలు గాని సమయాలు గాని తండ్రి ఇంకా తన దగ్గరే ఉంచుకున్నాడు గాని పునరుద్ధానం అయిన తరువాత కూడా కుమారుడికి అప్పగించ లేదు తన స్వాధీనం అంటున్నాడు నా స్వాధీనం చేశాడు అనట్లేదు ఆయన ఇది తిరిగి లేచిన తరువాత మత్ సుమార్త ఇరవై నాలుగో వచ్చే ముప్పై ఆరో వచనంలో నువ్వు చెప్పే మాటను బట్టి అయితే కుమారుడు ఎరుగునంటే అప్పటికి తిరిగి లేవలేదు కాబట్టి తెలియదు అని చెప్పి ఒప్పించేసావు వెరీ గుడ్ బాగుంది కానీ తిరిగి లేచిన తర్వాత ఇక్కడ అపోస్తులకారులు మొదట వచ్చేలా ఏమంటున్నాడు ఏమంటున్నాడు నాన్న నాకు తెలియదు అడిగితే నాకు తెలుసారా అని చెప్పాలిగా నాకు ఆ సమయం గుర్చి తెలియదు అని అది దేవుడు తన స్వాధీనం అది తండ్రి అంటు తన స్వాధీనం తన స్వాధీనం అంటే కాలం ఎవరి స్వాధీనంలో ఉంది చెప్పండి ఎప్పుడు ముగింపుదనం రావాలి ఎప్పుడు ఏం జరగాలన్న కాల నిర్ణయాలు ఎవరి చేతిలో ఉన్నాయి పవర్ కాలాన్ని కంట్రోల్ చేసే పవర్ మాత్రం దేవుడు తన స్వాధీనంలోనే పెట్టుకున్నాడని పునరుద్ధానుడని యేసుప్రభు ప్రభు చెబుతున్నమాట అంటే ఇప్పుడు ఏ కాలంలో రావాలో అన్నది ఇప్పుడు యేసుప్రభువు తెలుసా తెలియదా నాకు తెలియదు నాయన తండ్రికే తెలుసు అని అంటున్నాడు ఆయన కాలాల గురించి నాకు చెప్పలేదు మరి ఎలా చెప్పేశావు నువ్వు ఆయనకు అర్థమైపోయిందని ఇకపోతే అసలు ఏసుప్రభువు తెలిస్తే నీకేంటి తెలియకపోతే నీకేంటి అవసరం అది అడిగిన ఇప్పుడు అన్నాను నేను నన్ను ప్రశ్న అడిగిన అన్నాను ఏమని అసలు ముగింపు దినం ఎప్పుడు వస్తాదో యేసుకు తెలుసు నీకు దానివల్ల కలిసి వచ్చేది ఏంటి చెప్పు ఏసుప్రభువు తెలియదు దానివల్ల నష్టపోయేదేముంది నీ ఆత్మలా రక్షింపబడాలో లేదో ముందు ఆలోచించు నువ్వు స్వార్తలా ప్రకటించాలో లేదో ఆలోచించు కానీ ఏసు ప్రభువుకు తెలుసా తెలీదా నీకెందుకు ఆ గొడవ అనవసరమైన వ్యర్థమైన ఆలోచనల జోలికి వెళ్ళకూడదు పనికిరాని ప్రశ్నలు అడగకూడదు బైబుల్లో చెప్పని వాటిని గురించి డిస్కస్ చేయకూడదు అది తెలుసుకోవాలి దేవుడు చెప్పని వాటిని గురించి మాట్లాడకూడదు ఏంటి ఒక మంచి ప్రసంగాన్ని చేశాను చాలా మంది ముళ్ళు కోసం కంగారు పడిపోతున్నారు ఏంటా ముల్లు పౌలుగారులో ముల్లు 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 ముళ్ళు మాట మాటి గుచ్చేస్తున్నారు ముంబైలో అడిగారనే అక్కడే మాట్లాడాను అది త్వరలో ఎడిట్ చేసి పెడతారు మీరు చూడండి ముళ్ళు గూర్చి తప్పుడుగా మాట్లాడేవాడు ఎలా నోరు మూయించాను ఎందుకంటే అది ఏదో బీవో బోధనో లేదంటే ఎవరో వ్యక్తిగతమైన బోధన కాదు అది బైబిల్ త్వరలో మీకు అందుబాటులో వస్తుంది అది మీరు జాగ్రత్తగా వినండి విన్న తర్వాత మీకు క్లారిటీ వస్తుంది ఓహో ఇదా ప్రియులరా వీళ్ళకి అనవసరమైన వాటిని గూర్చి అనవ ప్రశ్నలు ఎక్కువైపోతున్నాయి ఏసు తెలుస్తో తెలుసో తెలియదో నీకు అవసరమా వాటిని తెలుసుకున్నట్టే మీ పని కాదని షటాప్ అని చెప్తున్నాడు ప్రభు అవునా వాటిని తెలుసుకున్నట్టే మీ పని కాదనప్పుడు నువ్వేందుకు రకంగా పడిపోతున్నావు ఆ రోజు ఏంటని ఆ రోజు యేసుప్రభువు తెలుసా తెలియదా దేవుడు చెప్పాడో లేదా వాళ్ళిద్దరి మధ్యన ఏవో ఉన్నాయి చెప్పాడో చెప్పలేదు అది నీకు అనవసరం కనుక చెప్పని వాటిని గురించి మాట్లాడడం మూర్ఖత్వం అందుకే ఇప్పుడు బైబుల్ పరిధి దాటి వెళ్ళకండి బైబిల్ గిరిలోనే ఆలోచించండి బైబిల్ పరిధిలోనే ఉండండి ఇది జ్ఞానం ఒకళ్ళు ఏమైనా తప్పుగా మాట్లాడితే సరిదిద్దుకోడం బైబిల్ని బట్టి సరిదిద్దుకోవాలి వ్యక్తులను బట్టి కాదు కనుక ప్రియులారా ఈ ఉదాహరణ నేను ఎందుకు చెప్పానంటే బైబిల్లో రాయబడిన సందర్భాలన్నిటిని విడిచి వెళ్ళకూడదు అందుకనే క్రీస్తు బోధను విడిచి ముందునగు సాగు ప్రతివాడు ఏమన్నాడు కుమారుణ్ణి తండ్రిని అంగీకరింపని వాడు అని చెప్పాడు కనుక మీరు నిజంగా బైబిల్ అంగీకరించాలనుకున్నారా అవసరమైన దాని గురించి ఆలోచించండి